దేవుడు పేరిట దౌర్జన్యాలు, దాడులు చేస్తే సహించేది లేదని మంత్రి శ్రీధర్ బాబు గట్టిగా హెచ్చరించారు. రామరాజ్యం పేరిట సాగిస్తున్న అరాచకాలు అంతా గమనిస్తున్నారని శ్రీధర్ బాబు ఆగ్రహించారు. ఆగంతకులు జరిపిన దాడి చూస్తుంటే వారు ఏ రకం మనుషులు గూండాయిజంకు వచ్చారని చాలా స్పష్టంగా కనిపిస్తుందన్నారు. రామరాజ్యం పేరిట అరాచకాలు సాగిస్తే సహించేది లేదని మంత్రి శ్రీధర్ బాబు హెచ్చరించారు. చిల్కూరు బాలాజీ ప్రధాన అర్చకుడు రంగరాజన్పై దాడి అమానవీయ చర్య, తీవ్రంగా ఖండిస్తున్నామని అన్నారు. మంగళవారం చిల్కూరు బాలాజీ ప్రధాన అర్చకుడు రంగరాజన్ను జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి శ్రీధర్ బాబు, ప్రభుత్వ chief whip doctor Patnam Mahender Reddy, M L A Kale Yadaiah, senior Congress నాయకుడు వి హనుమంతరావు పరామర్శించారు. సౌందర్య రాజస్ను కలిసి ఆరోగ్య పరిస్థితిపై శ్రీధర్ బాబు, మహేందర్ రెడ్డి ఆరా తీశారు. దాడి ఘటనను అడిగి నేతలు తెలుసుకున్నారు. ఈ సందర్భంగా మంత్రి శ్రీధర్ బాబు మీడియాతో మాట్లాడారు. చిల్కూరు బాలాజీ దేవాలయం వద్ద భద్రత పెంచాలని పోలీసులను ఆదేశించారు. రాముని పేరుపై దాడులు చేస్తే సహించేది లేదని హెచ్చరించారు. రంగరాజన్పై దాడి చేసిన నిందితుల్లో ఇప్పటికే కొందరిని పోలీసులు అరెస్ట్ చేశారని మంత్రి శ్రీధర్ బాబు గుర్తు చేశారు. రాముడి పేరు మీద దాడులు చేయడం దురదృష్టకరమని ప్రభుత్వ chief whip doctor Patnam Mahender Reddy అన్నారు. చిల్కూరు బాలాజీ ప్రధాన అర్చకుడు రంగరాజన్పై దాడిని తీవ్రంగా ఖండిస్తున్నామని తెలిపారు. నిందితులను ప్రభుత్వం కఠినంగా శిక్షిస్తుందని మహేందర్ రెడ్డి చెప్పారు.
కొంచెం వెనక తిరగండి. కొంచెం వెనక పెట్టుకున్నా కెమెరా అన్న, కొంచెం వెనక పెట్టు కెమెరా. మేలు ఒకటకన్నా. ఓకే సరే సార్.
నిన్న చిలుకూరు బాలాజీ ఆలయం ఆలయానికి సంబంధించిన ప్రధాన అర్చకులు సౌందర్య రాజన్ వారిపై జరిగిన దాడిని, సౌందర్య రంగరాజన్ గారి దాడిపైన జరిగిన దాడిని ప్రభుత్వం తీవ్రంగా ఖండిస్తూ ఉంది. రామరాజ్యం పేరిట ఎవరైనా హింసాత్మకమైన ఘటనలు చేసినా ప్రభుత్వం చూస్తూ ఊరుకునేది లేదు, ఉపేక్షించేది కూడా లేదు. ఈరోజు దాడులు చేసిన వారిపై కఠినంగా ప్రభుత్వం వ్యవహారం చేస్తుంది. నిన్న కూడా జరిగిన సంఘటనకు సంబంధించిన సమాచారాన్ని పూర్తి స్థాయిలో ఒక పక్షాన వెనువెంటనే ఆ నిందితులను అరెస్ట్ చేస్తూ స్థానిక పోలీస్ యంత్రాంగం.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.